ఆర్టీసీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. వారికి పీఆర్సీ ప్రకటిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. జూన్ 1 నుంచి కొత్త ఫిట్మెంట్ అమల్లోకి వస్తుందని, 53,071 మంది ఆర్టీసీ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. కొత్త ఫిట్మెంట్తో ఆర్టీసీకి నెలకు 35 కోట్ల భారం పడనుందని చెప్పారు. ఆర్టీసీ సంస్థ ఉద్యోగులు, కార్మికుల సంక్షేమం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకున్నామని చెప్పారు.
బస్సులు డెవలప్ చేసుకుంటున్నాము. 3000 రిక్రూట్మెంట్ పనులు భారీగా వస్తా ఉంది.
గృహలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించి ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నామన్నారు.
ఇంకా మిగతా బస్సులు చేయాలనే ఆలోచనతోటి మా సంస్థ ప్రతిపాదనలు తయారు చేస్తుంటే కొంతమంది పని కట్టుకొని ఇంకా బస్సులు తక్కువ చేస్తున్నాం అనేటువంటిది మాకు బాధ కలుగుతాం.
ఆటో కార్మికులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
దయచేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుతాను, సంస్థ ప్యూర్లీ పాజిటివ్ అప్రోచ్ తోటి ఉంది. ప్రభుత్వం అందుకు 100కి 100% సహకరిస్తాను. కాబట్టి ఎక్కడ బస్సులు తగ్గించే ప్రశ్న ఉత్పన్నం కానే కాదు. నెంబర్ 1. నెంబర్ 2, రిక్రూట్మెంట్ తో పాటు అంటే పని భారాన్ని, ఒత్తిడిని తగ్గించడానికి అవసరమైన స్ట్రీమ్ లైన్ ఎటువంటి చర్యలు చేపట్టాలో నూతన ఉద్యోగ నియామకాలకు సంబంధించి కూడా రాజు గారు కూడా, సజ్జనార్ ఎండి గారు కూడా, మేమందరం కూడా సానుకూలంగా ఆర్టీసీలకు సంబంధించి కొంచెం ఇందులో కూడా అంటే కాకి డ్రెస్ ఉన్న వాళ్ళు కొంచెం సంస్థ కార్యక్రమాలు నడవాలంటే కొంచెం తప్పకుండా ఒక.